అభివృద్ధి చూసి ఆశీర్వదించి గెలిపించండి. జహీరాబాద్ ఎంపీ బీజేపీ అభ్యర్థి బీబీ పాటిల్. బీజేపీ జహీరాబాద్ ఎంపీ అభ్యర్థి బీబీ పాటిల్ టేక్మల్లో మీడియాతో మాట్లాడారు. 10 సంవత్సరాలలో జహీరాబాద్ పార్లమెంట్ను అభివృద్ధి చేశానని, రైల్వే లైన్ బోధన్ నుండి బీదర్ వరకు అభివృద్ధి చేశామని, రోడ్డు విస్తరణలో భాగంగా సంగారెడ్డి నుండి నాందేడ్ వరకు చేశానన్నారు. ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు నేను ప్రజాసేవలో ఉంటలేనని చేస్తున్న ఆరోపణలు ఆయన ఖండించారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలో పార్టీ కార్యాలయం ప్రారంభించి ప్రజలకు అందుబాటులో ఉంటానన్నారు. నేను చేసిన అభివృద్ధి ని చూసి మూడవసారి మళ్లీ నన్ను గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో గాంధారి మాజీ జడ్పీటీసీ తానాజీ రావు, మురళీధర్ యాదవ్లు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ, బీబీ పాటిల్.
బీబీ పాటిల్ గారి నాయకత్వం.
भारत माता की जय! भारत माता की
కమలం పువ్వు గుర్తుకే.
వేసింది మావాడు, వేసింది, బ్యాలెన్స్ వేసింది.
జహీరాబాద్ పార్లమెంట్ ప్రజలకు రెండుసార్లు నాకు గెలిపించి పార్లమెంట్ చేసినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. గత 10 సంవత్సరాలు పనిచేసేటప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుంచి రికమెండ్ చేసిన అన్ని పనులు చేసుకునే ప్రయత్నం చేశాను. అక్కడ కూడా ఢిల్లీలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ కానీ ఇంకా వేరే వేరే క్యాబినెట్ మినిస్టర్లు సపోర్ట్ చేసిన అందుకోసానికి అన్ని పనులు ఒకటొకటి చేసుకున్నాం. అండ్ రోడ్స్లో పెద్ద పెద్ద రోడ్స్, 4 లైన్ రోడ్ కూడా చేసుకున్నాం. ఎస్ఎన్ఏ రోడ్ అంటే సంగారెడ్డి నుంచి సంగారెడ్డి నాందేడ్ అకోలా రోడ్ కర్ణాటక తెలంగాణ బార్డర్ దాకా 140 కిలోమీటర్ లెంత్ ఉంటుంది. ఆ 140 కిలోమీటర్కి 3200 కరోడ్తోని రోడ్ చేసుకున్నాం. రోడ్ కూడా ఇప్పుడు ఆపరేషన్లో ఉంది. అందరూ ఆ రోడ్తో పోతూనే వస్తున్నాం. అట్లానే రూరల్ అర్బన్స్ కానీ, కేంద్రీయ విద్యాలయం కానీ, రైల్వే లైన్స్ కానీ, కొత్త రైల్వే మోడర్నైజేషన్, మోడర్న్ రైల్వే station కానీ ఇటువంటి పని చేసుకున్నాం. తప్పకుండా రాబో రోజులు కూడా ఇదాన్ని డెవలప్మెంట్ చేసుకుంటామని నాకు ఇది ఉంది, షూరిటీ ఉంది. అట్లనే గత 10 సంవత్సరాలు మా భారత్ ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ అని ఎన్నో పని చేసుకున్నారు. అలా వేరే వేరే ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి. ఇక $5 ట్రిలియన్ ఎకానమీ కానీ లేకుంటే వేరే వేరే పనులు కూడా చేసుకున్నాం. తప్పకుండా ఈ మేనిఫెస్టోలో కూడా మన పాత ఎన్ని పెండింగ్ పనులు ఉన్నాయి అవి ఉన్న ఒకటి ఎస్సీ వర్గీకరణ విషయం కానీ లేకుంటే మరాఠా, లింగాయత్, ఇంకా 26 కమ్యూనిటీ ఓబీసీ విషయాలు కానీ అది కూడా వాళ్ళు ఇప్పుడు నిన్న మనం మాట్లాడిండ్రు. అట్లా సేవాల జయంతి కూడా మాట్లాడింది. ఎస్టీ కానీ ఎస్సీ కానీ ఓబీసీ కానీ అన్ని విషయాలు మొన్న అల్లదుర్గ మీటింగ్లో మాట్లాడినాం. తప్పకుండా ఇవి అన్నీ కూడా మన మేనిఫెస్టోలో పెట్టుకున్నాం. అవి కూడా రాబో రోజుల్లో చేసుకుంటాం. డెవలప్మెంట్ ఇంకా ఎక్కువ చేసుకునే ప్రయత్నం చేసుకుంటాం. న్యూ ఇండస్ట్రీస్ కానీ లేకుంటే వేరే రోడ్స్ కూడా చేసుకుంటాం.
సార్.
ఎన్ఆర్ఐ ఎమ్మెల్యే ఆయనకు అది తెలియదు ఎంత. నేను ఇక్కడే ఉంటా, ఇక్కడే అందరు పని చేసుకుంటా, నేను ఇక్కడ బిజినెస్ చేయ, ఇక్కడ నాకు ల్యాండ్స్ లేవు, నాకు రియల్ ఎస్టేట్ లేదు, కాంట్రాక్టర్ ప్రొఫెషనల్ అయితే ఇక్కడ ఒక్క కూడా కాంట్రాక్ట్ చేయలేదు. ఒక్క పని మొత్తం చూసుకొని మాట్లాడితే మంచిగా ఉంటుంది. తప్పకుండా జహీరాబాద్ పార్లమెంట్ అభివృద్ధి చేసేది ఒకటి నాది లక్ష్యం ఉంటుంది. ఎప్పుడు కూడా ఎన్ని పని చేసినా అన్ని ప్రతి పని చేసుకునే ప్రయత్నం చేసుకున్నాం. అన్ని రోడ్లు చేసుకున్నాం. ఒక్కటే రోడ్డు ఇప్పుడు పెండింగ్ ఉంది, అదంటే కామారెడ్డి ఎల్లారెడ్డి పిట్ల రోడ్ పెండింగ్ ఉంది. అది కూడా శాంక్షన్ అయింది, ప్రిన్సిపల్, అది కూడా చేసుకుంటాం.
జమానా నుంచి అట్టనే ఉంటుంది.
ఎప్పటి నుంచో బోధన్ బీదర్ రైల్వే లైన్ కోసానికి ఎదురు చూస్తున్నాం. నేను ఎంపీ అయిన తర్వాత మా పాత మినిస్టర్ గారు పోచారం శ్రీనివాస్ గారు చెప్పింది ఇది ఇంపార్టెంట్ పని తప్పకుండా చేయాలి అంటే నేను కూడా అక్కడ ఢిల్లీలో ప్రయత్నం చేసుకొని అందరి కలెక్టర్, అందరు కన్సర్న్ ఆఫీసర్స్ కానీ మంత్రి గారితో అది శాంక్షన్ అయింది. కానీ ఎప్పుడైతే మొత్తం భారతదేశంలో కొత్త లైన్ కావాలంటే ఆ షీట్స్ అది షేరింగ్ క్యాబ్లో షేరింగ్లో ఉంటుంది. అందుకోసానికి స్టేట్ గవర్నమెంట్ కన్సెంట్ ఇస్తే అది కూడా రైల్వే లైన్ అవుతుంది. ఎక్కడ కూడా ఢిల్లీలో వచ్చిన తర్వాత జహీరాబాద్ కానీ కామారెడ్డి కానీ ఎల్లారెడ్డి కానీ ఎప్పుడు తిరుగుకుంటుంటా. అది అట్లా ఏం నీకు వేరే ఏం పని, ఒకటే పని ఉంటుంది. ప్రజల సేవ చేయాలా, మా డెవలప్మెంట్ కోసం పని చేయాలా, జహీరాబాద్ పార్లమెంట్ కోసం పని చేయాలి.
కామారెడ్డిలో పార్టీ ఆఫీస్ పెడుతున్నారు సార్. ఎంపీ గెలిచిన.
తప్పకుండా పెడతాం, అట్లా ఏం ప్రాబ్లం లేదు. కానీ ఢిల్లీ వస్తాను ఎప్పుడు రాను అట్లా ప్రాబ్లం లేదు. చెప్పండి.
Bharatiya Janata Party, BB Patil.
BB Patil గారి నాయకత్వం.
भारत माता की, भारत माता की।